Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, ఈ వీడియో తెలుగు హిందీ రెండిట్లో ఉంటుందండి. సో ఫస్ట్గా డబ్బుల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రస్తుతానికి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మీకు అమౌంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు దగ్గరకు వచ్చి జీవాలు చూసుకునేసి మీకు నచ్చిన తర్వాత బేరాలు చేసుకునేసి టోటల్ అమౌంట్ మీరు బ్యాంక్ ద్వారా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసినా ఓకే. లేదు, నా నెంబర్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇది మనకు బాగా కావాల్సిన వాళ్ళ మేకలు ఇవి. నన్ను వెళ్ళేసి దగ్గరకు వెళ్ళి మీరు చూసి మాట్లాడి చేసి అమౌంట్ మొత్తం మీరు పంపించిన తర్వాత బండిగేసి పంపిమన్నా కానీ పంపిస్తాను. ఎందుకంటే ఇది ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి డబ్బులు తీసుకుని రావడం ఇబ్బంది ఉంది అనే వాళ్ళ కోసంగా మీరు అకౌంట్లోకి అమౌంట్ పంపించవచ్చు. మీరు దగ్గరకు వచ్చి చూసుకోండి. లేదంటే నన్ను రమ్మంటే నేనైనా వస్తాను అక్కడికి. నాకు 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, అయినా మనకు కావాల్సిన వాళ్ళే వస్తాను, ఇబ్బంది లేదు. ఇక్కడ మొత్తం మనకు 60 జీవాలు అనేవి ఉన్నాయండి. అందులో 35 మేకపోతులు ఉన్నాయి, 25 మరకలు అనేవి ఉన్నాయండి. 2 మేకలు పెద్ద మేకలు కూడా ఉన్నాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. 35 మేకపోతులు, 20 మరకలు అనేవి ఉన్నాయి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బి చిరువెల్ల అండి. బి చిరువెల్ల విలేజ్ నుంచి మొత్తం 60 జీవాలు అనేవి ఉన్నాయి. 35 మేకపోతులు, 25 మరకలు. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి ఎక్కువ బేరం అనేది లేదన్నా మనకు కొద్దిపాటికి బేరం ఉంటుందనేసి చెప్పినారు. 13,800గా బేరం అనేది చెప్పినారండి. 13,800 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. ఎక్కువ బేరం లేదు, కొద్దిపాటి బేరం ఉంటుంది. మీరు కాల్ చేసి దగ్గరకు వచ్చి చూసుకున్న తర్వాత బేరాలు చేయవచ్చు అనేసి చెప్పినారు. బై ఇద్దరు పూరా 60 जानवर है ये, 35 मेल है, 25 फीमेल्स है। 13,800 आस्किंग प्राइस है। ज़्यादा बहुत उसका बार्गिंग नहीं रहता, थोड़ा 1500 का बार्गिन रहता बस। और आपको अमाउंट पूरा बैंक से ट्रांसफ़र कर सकते हैं, आप कैश लाने की ज़रूरत नहीं है। आप आओ, जानवर देख लो, बार्गिंग कर लो, आप पूरा अमाउंट बैंक से ट्रांसफ़र करो, उसके बाद में जानवर लेके जा सकते। సో మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. మీకు అమౌంట్ పరంగా మీకు కష్టం అవుతుంది అనుకునే వాళ్ళకి మీరు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయవచ్చు, లేదా నన్ను వెళ్ళేసి చూసుకున్న తర్వాత అయినా మీరు ట్రాన్స్పోర్ట్ పంపించమంటే నేనైనా అక్కడి నుంచి పంపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చండి. Thank you.